అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అసెంబ్లీలో చర్చించిన వివరాలను అయితే మీకు గత వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఆ వీడియో చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో చివరిలో ఆ వీడియో అయితే ఉంచుతాను, చూడండి. అలాగే ఈ వీడియోలో వచ్చేసి క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి అసెంబ్లీలో జరిగిన చర్చకి సంబంధించిన వివరాలను అయితే చూద్దాం. గత ప్రభుత్వం గురించి మాట్లాడుతూ అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అంటే కేంద్ర ప్రభుత్వ పథకంలో కలకుండా రాష్ట్రంలో సొంతంగానే క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ని అయితే అమలు చేసింది. ఇందులో రైతుల వాటా కింద రాష్ట్ర ప్రభుత్వమే రైతు వాటా కూడా చెల్లించి క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది అమలు చేసింది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి కేవలం ఖరీఫ్ సీజన్కి మాత్రమే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ని అయితే అమలు చేసింది. రబీ సీజన్కి అయితే అమలు చేయలేదని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ఆరోపణలు అయితే చేస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల రబీ సీజన్లో నష్టం జరిగినా సరే రైతులకి ఎలాంటి క్రాప్ ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది రాదు. అంతేకాకుండా గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలకు చెల్లించాల్సిన అమౌంట్ని అయితే చెల్లించకుండా బాకీ పెట్టేసి వెళ్ళిపోయింది. ఈ భారం అంతా కూడా కూటమి ప్రభుత్వం పైన అయితే పడిందని కూటమి నేతలు అయితే చెప్తున్నారు. ఇక ఈ అమౌంట్ అంతా కూడా ప్రజెంట్ కూటమి ప్రభుత్వం అయితే చెల్లిస్తామని చెప్పింది. అలాగే రాష్ట్రంలో కొత్తగా ఈ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ని అయితే అమలు చేస్తామని చెప్పింది. అంటే ఇప్పుడు వరకు ఉన్న క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ కాకుండా కొత్త పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వ స్కీమ్తో కలిపి అమలు చేస్తామని అయితే చెప్తున్నారు. ఈ సీజన్కి సంబంధించి మాత్రం క్రాప్ ఇన్సూరెన్స్ విషయంలో పాత విధానాన్ని ఫాలో అవుతామని చెప్తూనే దానికి సంబంధించి కారణాలు కూడా చెప్పడం జరిగింది. ఆ కారణాలు ఏంటో చూసినట్లయితే ఇప్పటికిప్పుడు రైతులకు సంబంధించిన డేటా అయితే ప్రభుత్వం దగ్గర అయితే లేదని చెప్తున్నారు. అలాగే మరొక రీజన్ వచ్చేసి ఇప్పటికే కొంతమంది రైతులు బ్యాంకుల నుండి లోన్లు అయితే తీసేసుకున్నారు కదా, కాబట్టి ఈ ఏడాదికి మట్టుకు క్రాప్ ఇన్సూరెన్స్ కొత్త స్కీమ్ అనేది అమలు చేయడానికి అవకాశం అయితే లేదు. వచ్చే ఖరీఫ్ నుంచి అయితే కొత్త క్రాప్ ఇన్సూరెన్స్ విధానాన్ని అయితే అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం అయితే చెప్తుంది. వచ్చే ఏడాది నుంచి కొత్త క్రాప్ ఇన్సూరెన్స్ విధానాన్ని అయితే తీసుకొస్తామని చెప్తున్నారు కదా, ఇది కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో భాగంగానే ఉంటుంది. అంటే రైతులు కొంత అమౌంట్ అయితే చెల్లించాలి రైతు వాటా కింద. రాష్ట్ర ప్రభుత్వం కొంత వాటా చెల్లిస్తుంది, ఇక కేంద్ర ప్రభుత్వం వచ్చేసి కొంత వాటా చెల్లిస్తుంది. ఈ అమౌంట్ అంతా కూడా కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలకు అయితే చెల్లిస్తారు. ఎక్కడ నష్టం వచ్చినప్పుడు రాష్ట్రంలో ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చి వెరిఫై చేసుకుని ఇన్సూరెన్స్ వస్తే కనుక రిలీజ్ చేస్తాయి. ఈ స్కీమ్లో రైతులు చెల్లించాల్సిన వాటాని అయితే చెప్పాను కదా, ఈ రైతులు చెల్లించాల్సిన వాటా కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తామని చెప్పింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching.